ఆంధ్రప్రదేశ్ను డంపింగ్ యార్డు రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ తెలిపారు. చెత్తపై పన్ను వేసిన ముఖ్యమంత్రిగా జగన్ చరిత్రలో నిలిచిపోయారని ఎద్దేవా చేశారు. అసలు చెత్త పన్ను వసూలు చేసే ఆలోచన కూటమి ప్రభుత్వానికి లేదన్నారు. త్వరలో రాష్ట్రంలోని ప్రధాన మున్సిపాలిటీల్లో ఇంటింటికి వెళ్లి చెత్త సేకరించే ఎలక్ట్రిక్ వాహనాల్ని తీసుకొస్తామన్నారు. భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే బడ్జెట్లో చెత్త నిర్వహణ ద్వారా వచ్చిన ఆదాయాన్ని పొందుపరుస్తామంటున్న పట్టాభితో మా ప్రతినిధి ముఖాముఖి.
చెత్త నుండి సంపద సేకరణే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు ముందుకేస్తుంది.
మన భాను ఉన్నాడు, భాను
ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా డంపింగ్ యార్డ్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని లక్ష్యంగా ముందుకెళ్తుంది.
వారికి
భవిష్యత్తులో బడ్జెట్లో కూడా చెత్త నుంచి సంపద సేకరణ నుంచి వచ్చే ఆదాయాన్ని పొందుపరుస్తామని చెప్పేసి చెబుతున్నారు. దీనికి సంబంధించి పట్టాభిరామ్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరఫున భవిష్యత్తులో ఎలాంటి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు?
ఇవాళ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ఒక నినాదంతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. రాష్ట్రంలో ప్రతి నెల మూడవ శనివారాన్ని మనం ఈ లక్ష్యాన్ని చేరుకోవటం కోసం అంకితం చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి, స్వచ్ఛ సైనికులుగా మనందరం మారాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపుకి విశేషమైనటువంటి స్పందన వస్తోంది. అన్ని వర్గాల నుంచి కూడా అనేక మంది దీనిలో భాగస్వాములు అవుతున్నారు. నిర్దిష్టమైనటువంటి లక్ష్యాలు పెట్టుకుని మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాధన కోసం పనిచేస్తోంది. ముఖ్యంగా వాటన్నిటిలోకి ప్రధానమైనది చెత్త డంపింగ్ రహిత రాష్ట్రంగా, డంప్ యార్డ్ ఫ్రీ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ని మార్చబోతున్నాం. గత ప్రభుత్వం చెత్త మీద పన్నేసి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని ఎక్కడికక్కడ వదిలేసి వెళ్ళిపోయింది. ప్రతి నగరంలో, పట్టణంలో, గ్రామంలో మనకి చెత్తే స్వాగతం పలుకుతోంది. ఆ చెత్త మొత్తాన్ని తొలగించడంతో పాటు భవిష్యత్తులో మళ్ళీ ఆ రకమైనటువంటి పరిస్థితులు ఉత్పన్నం కాకుండా డంపింగ్ అనే వ్యవస్థకి ముగింపు పలకటానికి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. భవిష్యత్తులో మనం కేవలం వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ మాత్రమే చూస్తాం, డంపింగ్ సైట్స్ అనేవి చూడం. ఏ రోజు వచ్చినటువంటి చెత్తని ప్రాసెస్ చేసి దాని ద్వారా తడి చెత్త నుంచి కాంపోస్ట్ కానీ, కంప్రెస్డ్ బయోగ్యాస్ కానీ, మెన్యూర్ కానీ ఇవన్నీ కూడా మనం తయారు చేసుకోవచ్చు. డ్రై వేస్ట్లో ఉన్న రీసైక్లబుల్స్ అన్నీ మనం బయటకు తీసినట్లయితే దాని ద్వారా చాలా ఆదాయాన్ని మనం సమకూర్చుకోవచ్చు. చెత్త నుండి సంపద సృష్టించడం అనేది నిజమని ఆంధ్రప్రదేశ్లో రుజువు కాబోతోంది. అందుకనే నేను చెప్పాను, భవిష్యత్తులో మీరు రాష్ట్ర బడ్జెట్లో ఏ విధంగా అయితే ఇసుక నుంచి ఇతర మార్గాల నుంచి ఆదాయం అని మనం బడ్జెట్లో చూపిస్తామో, రెవెన్యూ ఫ్రమ్ వేస్ట్ అనే కాలం కూడా రాష్ట్ర బడ్జెట్లో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మీరు చూస్తారు. Andhra Pradesh will be the first state in the country to have revenue from waste in its budget. So అది భవిష్యత్తులో సాధ్యం చేసి చూపిస్తాం. అదేవిధంగా ప్రజల భాగస్వామ్యాన్ని కూడా పెద్ద ఎత్తున పెంచుతాం. Hundred percent door to door waste collection అనేది మేము ఆ లక్ష్యాన్ని కూడా నిర్దేశించుకుని మేము పనిచేయబోతున్నాం. కేవలం పట్టణం నగరాలకే కాకుండా గ్రామాల్లో కూడా మరి ఈ సమస్య పెద్ద ఎత్తున ఉంది. మండల్ యాజ్ ఎ యూనిట్ తీసుకుని ఒక పైలట్ ప్రాజెక్ట్ని అతి త్వరలోనే మేము ప్రారంభించబోతున్నాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయం పైన చాలా శ్రద్ధ వహిస్తున్నారు. ఇవాళ ఎస్టీపీస్ నుంచి ట్రీటెడ్ వాటర్ మనం పరిశ్రమలకు ఇచ్చినట్లయితే దాని ద్వారా పెద్ద ఎత్తున మనం ఆదాయం సమకూర్చుకోవచ్చు. విశాఖపట్నంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి ఒక ఎస్టీపీ ద్వారా చుట్టుపక్కల ఉన్న పరిశ్రమలకి మరి వాటర్ సరఫరా చేసి విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు డబ్బులు సంపాదిస్తోంది. దేశంలో కానీ ఇతర దేశాల్లో ఉన్నటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ అధ్యయనం చేయమని చెప్పారు. ఇప్పటికే నేను తొమ్మిది నగరాలు తిరిగి రావడం జరిగింది. ఇంకా కూడా అన్నీ కూడా పరిశీలించి బెస్ట్ ప్రాక్టీసెస్ ఇక్కడ అమలు చేస్తాం. టెక్నాలజీని వాడతాం, డ్రోన్స్ని వాడబోతున్నాం. ఒక integrated solid waste command control సెంటర్ని రాష్ట్రంలో ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి టెక్నాలజీని కూడా వినియోగించి వేస్ట్ మేనేజ్మెంట్లో ఒక ఆదర్శమైనటువంటి రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దబోతున్నాం.
సార్, ఇంటింటికి వెళ్ళే చెత్తను సేకరించే క్లాప్ వాహనాల పరిస్థితి ఏంటి సార్? దానికి ప్రత్యామ్నాయంగా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇప్పుడు డోర్ టు డోర్ కలెక్షన్ అనేది ఎక్కడా కూడా ఆగదు. ఇవాళ ఉన్నటువంటి వాహనాల ప్లేస్లో అతి త్వరలోనే ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా మేము ప్రవేశపెట్టబోతున్నాం. ఎందుకంటే ఫ్యూల్ కాస్ట్ కానీ పొల్యూషన్ వైజ్ చూసినా కానీ అది చాలా మనకు భారంగా ఉంటా ఉంది. కాబట్టి ఎలక్ట్రిక్ వెహికల్స్ పెద్ద ఎత్తున మనకు అందుబాటులోకి వచ్చాయి. కాబట్టి అతి త్వరలో వాటిని కూడా ప్రవేశపెట్టి door to door collection hundred percent collection జరిగే విధంగా కూడా మేము అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నాం.
గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలపైన యూజర్ ఛార్జీల పేరుతో చెత్తపైన పన్ను వసూలు చేసింది సార్. భవిష్యత్తులో అలాంటి నిర్ణయం ఏమైనా ఉండబోతుంది?
చెత్త పైన పన్ను అనేది ఇక చరిత్ర, ఇక అటువంటి అంశం అనేది ఇక ఎప్పటికీ కూడా తెర మీదకు రాదు. అందుకనే చెత్త మీద పన్ను వేసింది కాబట్టి గత ప్రభుత్వాన్ని చెత్త ప్రభుత్వాన్ని ఇవాళ వారిని సాగనంపారు. మేము ఇవాళ చెత్త నుండి సంపద ఎలా సృష్టించాలి అన్న ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నాం. అంటే చెత్త నిర్వహణకి డబ్బులు బాదటం కాదు, దాని నుంచి మనం ఒక రూపాయి ఎలా సంపాదించాలి అంటే రివర్స్ రివర్స్ మెకానిజం. సో ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కాదు, దీని ద్వారా సంపద సృష్టించి ప్రజలకు ఇంకే విధంగా మంచి చేయాలన్న ఆలోచనతో ముందుకు వెళుతున్నాం. అటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి కూడా అతి త్వరలోనే ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టబోతున్నారు. ఇప్పుడు రాష్ట్ర ప్రజలకి ఒక మంచి వార్త ఆయన అతి త్వరలోనే అందించబోతున్నారు. కాబట్టి అన్ని రకాలుగా వేస్ట్ మేనేజ్మెంట్లో Andhra Pradesh will be a role model for the entire country under the leadership of the honourable chief minister Chandrababu Naidu garu. అదేవిధంగా ఈ ఉద్యమం ఏదైతే ఉందో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఉన్నటువంటి టెన్ గైడింగ్ ప్రిన్సిపల్స్లో స్వచ్ఛాంధ్ర సాధన అనేది ఒక ప్రధాన లక్ష్యం. దాన్ని ఖచ్చితంగా ప్రజల భాగస్వామ్యంతో ఒక ప్రజా ఉద్యమంగా దీన్ని మార్చి అధికారులందరి సహకారంతో దాన్ని మేము ఖచ్చితంగా చేరుకుంటాం.
ఇది పట్టాభిరామ్ గారు చెబుతున్న విషయం. కెమెరామెన్ స్వామితో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.